హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను క్యాబేజీ ఆలుగడ్డ శనగపప్పు కర్రీ చేసి చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చిన్నప్పుడు మా మమ్మీ లంచ్ బాక్స్లోకి ఈ కర్రీ చేసి పెట్టేవాళ్ళు. చాలా అంటే చాలా యమ్మీగా, టేస్టీగా, ఎంతో ఇష్టంగా తినేవాళ్ళం. మీలో ఎంతమంది ఈ కర్రీ తెలుసో కామెంట్ చేయండి. ఈ కర్రీ తెలియని వాళ్ళు ఉంటారు కదా, అందుకని ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకొని ఆయిల్ పోసుకోవాలండి. 3 to 4 hours శనగపప్పుని నానబెట్టుకోవాలండి. నేను చెప్పే ప్రాసెస్లో చేయండి, కర్రీ చాలా రుచిగా ఉంటుంది, కూర అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలండి. తర్వాత ఉల్లిపాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఏ ప్రాసెస్లో చేస్తే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందనేది నేను చెప్తాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పసుపు వేగిపోయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న శనగపప్పు ఉంది కదా, ఖచ్చితంగా శనగపప్పు అనేది నానబెట్టుకునే తీసుకోవాలండి, డైరెక్ట్గా తీసుకోకూడదు. ఎందుకంటే ఈ ప్రాసెస్లో కుక్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. శనగపప్పు ఈ ఆయిల్లోకి వేసేసి కాస్త ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఆలుగడ్డ ముక్కలు ఇలా మీడియం సైజ్గా, బాగా చిన్నగా కాకుండా బాగా పెద్దగా కాకుండా ఇలా మీడియం సైజ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆలుగడ్డ ముక్కలు, బంగాళదుంప ముక్కలు, శనగపప్పు చక్కగా ఉడికిపోతుందండి. అసలు వాటర్ అనేది వేయకుండా కుక్ చేయండి ఈ ప్రాసెస్లో. తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న క్యాబేజీ ఉంది కదా, చక్కగా నీటిలో కడిగేసుకొని వాష్ చేసుకొని వేసుకోవాలి. అందులోకి ఆలుగడ్డ, శనగపప్పు ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత క్యాబేజీని యాడ్ చేసుకోవాలి. క్యాబేజీ అంతా కూడా వేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా వండండి. అసలు మనం water add చేయకుండా వండితే మనకి కూర అనేది చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో, స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసుకొని 10 నుంచి 15 నిమిషాల వరకు ఉడికించండి. ఖచ్చితంగా మనం అసలు ఓపెన్ చేయకూడదు. అందులో మనకి క్యాబేజ్లో వాటర్ ఫామ్ అయిపోతుంది కదా, ఆ వాటర్తోనే మనకి శనగపప్పు అనేది ఉడికిపోతుంది. శనగపప్పు కానీ ఆలుగడ్డలు కానీ మనకు క్యాబేజీలో ఫామ్ అయ్యే వాటర్తోనే ఉడికిపోతుంది. అసలు వాటర్ పోయాల్సిన అవసరం లేదండి. చూడండి క్యాబేజీలో ఎంత వాటర్ ఫామ్ అయిందో.
చక్కగా మధ్య మధ్యలో కలుపుతూ మూత పెడుతూ ఉడికించుకోవాలి ఖచ్చితంగా 10 నిమిషాల వరకు. శనగపప్పు మనం నానబెట్టుకున్నాం కాబట్టి త్వరగానే ఉడికిపోతుందండి. అందుకనే చెప్పాను ఖచ్చితంగా శనగపప్పు అనేది నానబెట్టుకొనే కుక్ చేసుకోవాలి. తర్వాత ఆలుగడ్డ ముక్కలు శనగపప్పు ఉడికిపోయిందండి. ఉడికిపోయిన తర్వాతే మనం ఉప్పు కారం యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు కారం వేసేసుకొని క్యాబేజీ ఆలుగడ్డ శనగపప్పు చూడండి ఎంత చక్కగా ఉడికిపోయాయో. ఇవన్నీ ఉడికిపోయిన తర్వాత ఇలా ఉప్పు కారం యాడ్ చేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని మరో 2 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఉప్పు కారాలు చక్కగా కూరలో కలిసిపోయి ఉడికిపోయేలాగా ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉడికిన తర్వాత మూత తీసి ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే, అంతే అండి. రెడీ అయిపోయింది ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజీ ఆలుగడ్డ శనగపప్పు కర్రీ. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. వాటర్ అనేది అస్సలు యాడ్ చేయకండి. అడుగు మందంగా ఉన్న గిన్నె తీసుకొని ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thank you.